హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to kitchen by Gayathri. ఈరోజు వచ్చేసి మనం కస్టర్డ్ పౌడర్తో semiya payasam ఎలా తయారు చేయాలో చూద్దాము. కస్టర్డ్ పౌడరు కస్టర్డ్ పౌడర్తో semiya payasam ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా మనము స్టవ్ వెలిగించి ఈ విధంగా ప్యాన్ ఒకటి పెట్టుకుందాము. నెక్స్ట్ వచ్చేసి సేమియాలు ఒక కప్ తీసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, నెయ్యిలో దూరగా వేయించుకోవాలి ఇవి సేమియాలు. కొద్దిగా నెయ్యి కరిగిన తర్వాత కస్టర్డ్ పౌడర్తో చాలా టేస్ట్ ఉంటుందండి, ట్రై చేసి చూడండి. ఈ విధంగా సేమియాలు హీట్ ఎక్కిన తర్వాత మీడియంలో పెట్టుకోండి ఫ్లేము. మీడియంలో పెట్టుకొని దూరగా రెడ్ కలర్లో వచ్చేదాకా సేమియాలన్నీ వేయించుకుందాము. ఈ విధంగా వేగిపోయాయండి. ఈ విధంగా వేగితే మనకు సరిపోతాయి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ పక్క తీసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్క తీసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ వెలిగించుకొని మరి ఇదే ప్యాన్లో వచ్చేసి ఒక కప్పు semiya తీసుకున్నాం కదా, దానికి వచ్చేసి మూడు కప్పులు పాలు తీసుకోండి. పాలు చిక్కగా ఉండాల్సిన అవసరం లేదు, కొద్ది పలచగా ఉన్నా సరిపోతాయి. ఇదిగోండి, మూడు కప్పుల పాలు తీసుకోండి. వన్ టూ, చిక్కగా ఉన్నాయంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. మూడు కప్పులు పాలు పోసాను. ఇప్పుడు వచ్చేసి ఫ్లేమ్ వచ్చేసి హైలో పెట్టుకొని వీటిని మరగనిద్దాము. మరిగిన తర్వాత చూద్దాము. ఈలోపు వచ్చేసి మనము యాలకులు వచ్చేసి మూడు తీసుకొని దంచి పెట్టుకుందాము మెత్తగా. పాలు ఉడికిన తర్వాత చూపిస్తాను. పాలు ఉడికిపోయాయండి. ఒక పొంగు వస్తే ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఈ సేమియాలు వచ్చేసి ఇందులో కలిపేద్దాము. పొంగు వస్తున్నాయి, కలుపుకుంటూ సేమియాలు ఇందులో యాడ్ చేయండి. బాగా కలపండి. ఈ విధంగా బాగా ఉడకనిద్దాం మెత్తగా. మనం సేమియా పాయసాకి ఎలా అయితే ఉడికించుకుందామో ఆ విధంగా ఉడికించుకుందాము. నెక్స్ట్ వచ్చేసి మనము వేలకలు దంచి పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులోనే యాడ్ చేసి ఆ ఫ్లేవర్ అనేది పట్టుకుంటుంది బాగా. చూడండి, నేను ఇట్లా పొట్టుతో సహా ఉడికిస్తానండి. ఆ పొట్టుతో సహా ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది. చాలామంది పొట్టు తీసేస్తారు కదా, మేమైతే అలాగే పొట్టుతో సహా వేసుకుంటాము. బాగా ఉడకనిద్దామండి, మెత్తగా ఉడకాలి. కస్టర్డ్ పౌడర్తో చాలా ఐటమ్స్ ఉన్నాయండి, చూపిస్తాను. రెసిపీ చేసినప్పుడు మీకు వీడియో అప్లోడ్ చేస్తానండి. ఒక్కొక్కటి చేసినప్పుడు ఒక్కొక్కటి అప్లోడ్ చేస్తుంటాను. ఐస్ క్రీమ్ ఎలా చేయాలో చూపిస్తాను కస్టర్డ్ పౌడర్తో. మీ పిల్లలు ఎప్పుడన్నా ఇలా semiya payasam అడిగితే ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఇట్లా సేమియాతోనే ఐస్ క్రీమ్ కూడా ఉందండి, చూపిస్తాను ఒకరోజు అది కూడా.
semiya ఉడికిందేమో చూద్దామండి. ఈ విధంగా ఉడికిందండి, కట్ అవుతుంది చూడండి, కట్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి మనం షుగర్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక కప్పు semiya తీసుకున్నాం కాబట్టి ఒక ఒక కప్పే చక్కెర తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ స్వీట్ ఎక్కువ తింటే ఇంకా వన్ బై ఫోర్త్ కప్పు ఇంకా ఎక్కువ తీసుకోండి. అంటే కప్పు పోసి ఇంకా పావు కప్పు పోసుకోండి. వీటిని కూడా ఉడికిద్దాం. చక్కెర కరిగేదాకా ఇలాగే ఉడికిద్దాము. కొద్దిగా అలా కలపండి, లేదంటే అడుగున మాడిపోతుంటు మాడిపోతుంది. ఈ semiya అనేది ఉడికిపోయిందండి, చక్కెర కూడా కరిగిపోయింది. ఒక త్రీ మినిట్స్లోనే కరిగిపోతుంది మొత్తము. ఎక్కువ ఏం దీనికేం పాకం ఏమో అవసరం లేదండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని దీన్ని custerd powder వచ్చేసి టూ టేబుల్ స్పూన్ తీసుకోండి. ఈ స్పూన్తో వచ్చేసి టూ టేబుల్ స్పూన్ తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని దీన్ని కలుపుదామండి, చూపిస్తాను. సో వాటర్ అంటే వాటర్ యాడ్ చేసుకొని, లేదంటే పాలతో అయినా యాడ్ చేసుకోండి. నేనైతే పాలతో కలుపుతున్నాను. బాగా గట్టిగా లేకుండా బాగా లూజ్గా తడుపుకోండి. ఈ విధంగా ఈ విధంగా బాగా తడుపుకోండి. చాలా బాగుంటుందండి ఇది, ట్రై చేసి చూడండి ఒకసారి. పిల్లలు కూడా కొంతమంది semiya payasam తినరు కదా, వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ అడిగి మీతో చేయించుకుంటారు. ఈ విధంగా కలిపాను చూడండి. ఈ విధంగా లూజ్గానే ఉండాలా చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. దీన్ని వచ్చేసి మనము payasam యాడ్ చేసి కలుపుదాము. ఇది పోసుకుంటూ కలపండి, లేదంటే ఉంటలు ఉంటలు కడుతుంది. సిమ్లోనే పెట్టండి, హైలో పెట్టద్దు. ఈ విధంగా మొత్తం కలపాలి. గట్టిగా అవుతుందండి payasam, చూసుకొని కలపండి. ఈ విధంగా వెంటనే ఆఫ్ చేసేసేయండి. ఇంకా ఆ వేడికి అనేది అదే మగ్గిపోతుంది. custerd powder అనేది ఆ వేడికి వచ్చేసి మనం మూత పెడితే ఆ వేడికి వచ్చేసి మొత్తం పట్టుకుంటుంది. ఒకటి మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉంచుదాము. మీకు ఒకవేళ ఇది గట్టిగా అనుకుంటే కొద్దిగా కాచిన పాలు కూడా దీంట్లో ఇందులో కలుపుకోవచ్చు మీరు. లేదు ఇలాగే తింటామనే వాళ్ళు ఇలాగే తినచ్చు. మీకు అనిపిస్తే అలా కొద్దిగా, మేమైతే ఇలాగే తింటామండి. కొద్దిగా పాలు, కాచిన పాలు యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత ఉంచుదాము, జస్ట్ ఒక టూ మినిట్స్ అలా ఉంచుదాము. ఆ మూత మూసే ముందు వచ్చేసి మనం ఫస్ట్ కొద్దిగా ఒక స్పూన్ అండి ఎసెన్స్ ఉంటుంది కదా, ఎసెన్స్ ఫ్లేవర్ అనేది ఇందులో యాడ్ చేసి కలపండి. బాగుంటుంది, చాలా బాగుంటుంది ఎసెన్స్ యాడ్ చేస్తే. నేను వచ్చేసి నేను వచ్చేసి వెనీలా వైట్ ఎసెన్స్ వాడినానండి. ఇది ఒక స్పూన్ యాడ్ చేస్తే సరిపోతుంది. మా ఐస్ క్రీమ్లో కూడా ఇదే కదా వాడేది, ఇలాంటి ఫ్లేవరు అందులో కలిపేసుకుందాం. టూ మినిట్స్ అయిపోయాయండి. ఇప్పుడు మనం తీసుకొని సర్వ్ చేసుకుందాం దీన్ని. చాలా బాగుంటుందండి. మీకు అప్పుంటే చూడండి గట్టిగా అయింది. మీకు కావాలంటే పాలు, వేడి పాలు తీసుకోండి దీంట్లోకి. ఈ విధంగా మీకు కావాలంటే గోడంబి, ద్రాక్ష ఏవైనా వేసుకోవచ్చు.
ఈ విధంగా custerd semiya payasam రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఒకసారి మీరు ట్రై చేసి నాకు కూడా కామెంట్స్లో చెప్పండి ఎలా ఉందో. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి నాకు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. నెక్స్ట్ ఇంకో మంచి రెసిపీతో మేము ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే, ఉంటానండి, బాయ్.